కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ప్రతిపాదనపై అభిప్రాయాలను తెలియజేసేందుకు కాంపిటెంట్ అథారిటీ ముందు ఈ వ్యవహారాన్ని ఉంచాలని న్యాయశాఖ కార్యదర్శిని కోరారు. ఈ మేరకు గత నెల 28న హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కు లేఖ రాశారు.
భాషా ప్రాతిపదికన మొదట ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రానికే కర్నూలు రాజధానిగా ఉండేది. ఇక్కడ హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని సుదీర్ఘకాలంగా ప్రజల నుంచి డిమాండ్ ఉంది. ప్రజాగళం కార్యక్రమంలో భాగంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు చంద్రబాబు ప్రజలకు హామీ ఇచ్చారు. దీనిపై ఇటీవల సమీక్ష నిర్వహించి బెంచ్ ఏర్పాటుకు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు సంబంధిత హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తప్పనిసరి. రాయలసీమలో అంతకుముందు చిత్తూరు, వైఎస్సార్ కడప, అనంతపూర్, కర్నూలు జిల్లాలు ఉన్నాయి. 2022లో జిల్లాల పునర్విభజన తర్వాత రాయలసీమ ప్రాంతాన్ని 8 జిల్లాలుగా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 4,95,00,000 జనాభాలో రాయలసీమలోని 8 జిల్లాల్లో 1,59,00,000 మంది ఉన్నారు. ఇది రాష్ట్రంలోని జనాభాలో 25% కంటే ఎక్కువ. రాష్ట్ర విస్తీర్ణంలో రాయలసీమ 8 జిల్లాల విస్తీర్ణం 43% ఉంది. కర్నూలు నుంచి విజయవాడకు నేరుగా ఒక్క రైలు లేదు. కడప నుంచి విజయవాడకు ఒక్క రైలు మాత్రమే ఉంది. ఫలితంగా ఈ ప్రాంతం నుంచి హైకోర్టుకు ప్రయాణం చేయాలంటే సాధారణ ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని హైకోర్టు న్యాయమూర్తుల ముందుంచాలని రిజిస్ట్రార్ జనరల్ను న్యాయశాఖ కార్యదర్శి విజ్ఞప్తి చేశారు. ఇదే సమయంలో రాయలసీమ నుంచి హైకోర్టులో నమోదవుతున్న కేసుల వివరాలు ఇవ్వాలని కోరారు. సివిల్, క్రిమినల్, అప్పీల్, రివిజన్లు, రిట్ పిటిషన్లు, పారిశ్రామిక వివాద వ్యాజ్యాలు, పన్ను వివాదాల కేసులు రాయలసీమ ప్రాంతం నుంచి ఎన్నొస్తున్నాయి, వాటి ఆధారంగా హైకోర్టులో పని ఎంత ఉంటుందనే వివరాలు ఇవ్వాలని న్యాయశాఖ కార్యదర్శి హైకోర్టుకు రిజిస్ట్రార్ జనరల్ కు రాసిన లేఖలో విజ్ఞప్తి చేశారు. హైకోర్టులో దాఖలవుతున్న కేసులతో సమానంగా ఈ కేసులు పరిష్కారం అవుతున్నాయా లేదా అనే వివరాలు, 2-3 ఏళ్లకు మించి పెండింగ్ కేసులు ఏమైనా ఉన్నాయా తదితర వివరాలు ఇవ్వాలని కోరారు. ఈ వివరాల్ని హైకోర్టు కాంపిటెంట్ అథారిటీ ముందుంచి కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుపై అభిప్రాయాన్ని తెలియజేయాలని హైకోర్టుకు రిజిస్ట్రార్ జనరల్ కు రాసిన లేఖలో న్యాయశాఖ కార్యదర్శి విజ్ఞప్తి చేశారు.